Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే వచ్చింది. ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు పదివేల రూపాయలు అయితే రాబోతున్నాయండి. అయితే ఈ పదివేల రూపాయలు రావడానికి మీ మీరు ఏమేమి డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో పేదలకు ప్రభుత్వ సేవలు సులభంగా అందించాలనే లక్ష్యంతో డీజీ లక్ష్మి పేరుతో కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా పదివేల డిజిటల్ కియోస్క్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రణాళిక అయితే రూపొందించారు. ఈ కేంద్రాల నిర్వహణ బాధ్యత స్వయం సహాయక సంఘాలకు చెందినటువంటి మహిళల చేతుల్లో ఉండేలా అయితే చూస్తున్నారు. ముఖ్యంగా డిగ్రీ చదివినటువంటి డ్వాక్రా మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేలా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగిస్తున్నారు. ప్రతి మూడు వందల కుటుంబాలకు ఒక కియోస్క్ ఏర్పాటు చేసే విధంగా వ్యవస్థ రూపో రూపొందిస్తున్నారు. ఈ కేంద్రాల ఈ కేంద్రాల్లో ప్రజలు దాదాపు ఇరవై రకాల డిజిటల్ సేవలు అందుబాటులోకి అయితే ఉంటాయని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. అయితే ఆన్లైన్ ద్వారా కూడా అయితే ప్రభుత్వ పథకాలు దరఖాస్తు చేసుకోవడం చేసుకోవడము, రేషన్ కార్డు అప్డేట్ చేయడము, ఉద్యోగాల యొక్క దరఖాస్తులు సమర్పించడం వంటి సేవలు వీటిలో లభిస్తాయి. అంతేకాకుండా బస్సు, రైలు టికెట్ బుకింగు చేయడం కూడా అయితే వీటిలో భాగమే. సో ఈస్కో ఈ మనకు ఈ కియోస్కో కియోస్క్ కియోస్క్ కేంద్రాల ఏర్పాటు అవసరమైనటువంటి కంప్యూటర్లు, ప్రింటింగ్ స్కానర్లు వంటి పరికరాలను కొనుగోలుకు రెండు లక్షల వరకు బ్యాంకు రుణం అనేది పొందే వీలుంటుంది. మొదటి దశలో రాష్ట్రంలో మనకు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కడప వంటి పది నగరాల్లో నాలుగు వేల కియోస్కోలు ప్రారంభిస్తున్నారు. ఇవి కాకుండా అసంఘటిత కార్మికుల కోసం ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్లు కూడా అయితే ప్రారంభించబోతున్నారండి. సో దీని ద్వారా ఏంటంటే డ్వాక్రా మహిళలు సో వారు ఏంటంటే ఇవి కొనుక్కొని సో వాళ్ళు లాభాలు అనేవి ఆర్జించుకోవచ్చు అని చెప్పేసి కూడా అయితే ఇక్కడ చెబుతున్నారు. సో ఈ కియోస్కో కేంద్రాల్లో జరగనున్నాయి. సో ఈ ప్రజలు ఇకపై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా తక్కువ ఖర్చుతో అన్ని అవసరమైనటువంటి సేవలను ఒకే చోట పొందేలా ఈ కార్యక్రమం అనేది మనకు పనిచేస్తుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.